Welcome to my channel Vijaya sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేనైతే టీ అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యానండి. ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా టీ అయితే పెడతాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి టీ అయితే పెడతా ఉన్నాను. ఇంకా వంట కూడా ఏం చేయలేదు. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వచ్చి ఇంకా టీయే పెడతా ఉన్నాను. టీ తాగినాం అనుకోండి, టీ తాగేసినాక ఇంకా రైస్ కర్రీస్ అవన్నీ వండొచ్చేసి. ఇలా సండే కదా, సండే స్పెషల్ అయితే మరి ఇంకా ఏంటి లేదు. సండే సండే మార్కెట్ మార్కే మార్కెటింగ్ జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడే వెళ్ళి మార్కెట్ కూరగాయలు అయితే తీసుకొచ్చాను. చూ చూపెడతాను అవి కూడా మీకు. కూరగాయలు అయితే తీసుకొచ్చాను నేను. కొన్ని తీసుకొచ్చాను, ఎక్కువ రా ఎక్కువ రాలేదన్నమాట. ఎక్కువ అయితే రాలేదు కూరగాయలు, తక్కువనే తీసుకొచ్చాను. అండ్ ఒక పక్క రైస్ పెట్టుకుంటే రైస్ అవుతుంది అని చెప్పేసి ఇంకో పక్క రైస్ అయితే పెడతా ఉన్నాను. రైస్ పెడితే ఇంకా మన పని మనం చేసుకోవచ్చు. రైస్ అయితే రైస్ కుక్ అయిపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేస్తాను.
చాయ్ అయితే పొంగొస్తుంది. వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, లైక్ కొట్టి అలాగే కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. కూరగాయలు అయితే ఇవి తీసుకొచ్చాను అనమాట. అండ్ కలగూర, కలగూర అంటే తోటకూర, అండ్ టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ, మన ఇవి ములక్కాయలు, ఇవి తీసుకొచ్చాను అన్నమాట. కూరగాయలు అయితే ఇవే ఉన్నాయండి. ఇంకా ఆలు ఉంది కానీ ఇంకా ఆలు ఎందుకని చెప్పేసి ఆలు అయితే తీసుకురాలేదు నేను. ఇంకా మన ఇంటి ముంగటనే కాబట్టి మార్కెట్ ఇవన్నీ తీసుకొచ్చాను. ఇంకా కొన్ని అయితే తీసుకురాలేదు. కలగూర అయితే కలగూర అయితే వండుతా ఇప్పుడు. ఇంకా బెండకాయ బెండకాయ సాంబార్ బాగుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ అయితే కొట్టండి వీడియోకు ప్లీజ్. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.